మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నా పేరు తల్లు సేనయ్య, కొడవలూరు మండలం ఎల్లాయపాలెం జానపద డప్పు కళాకారుల సంఘం జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ నెల్లూరు జిల్లాలో సుమారు డప్పు కళాకారులు ఆరు వేల మంది వృత్తి కళాకారులు ఉన్నారు. ఈ కళాకారులు పంతొమ్మిది వందల తొంభై నుంచి అక్షరదీపం నుంచి ఈనాటి వరకు ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి సంక్షేమ పథకాల్ని ప్రచారం చేసే దాంట్లో ముందుండి పనిచేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం వారు ఎక్కడ రాజకీయ ఉత్సవాలు జరిపినా, మీటింగులు జరిపినా ఆ ఆ కార్యక్రమాలు విజయవంతమయ్యేదానికి డప్పు కళాకారులు, వివిధ రంగాల కళాకారులు ముందుండి పనిచేస్తూ ఉన్నాం. చేస్తూ ఈరోజు వయసు ఉడికిపోయి ఈరోజు పని చేయలేనటువంటి, డప్పు వాయించలేని వాయించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు డప్పు కళాకారులు, వివిధ రంగాల కళాకారులు ఉన్నారు. అయితే మా కళాకారులు ఈరోజు సోమవారం రోజు కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇద్దామని వచ్చాం. దా సారాంశం ఏంటంటే, పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ రాష్ట్రంలో కళాకారులను గుర్తించి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తుంది, కళాకారులు గుర్తింపు కార్డులు ఇస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మా కళాకారులను గుర్తించి గుర్తింపు కార్డులు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పింఛను మంజూరు చేయాలని కోరేదానికోసం వచ్చాం. డప్పు కళాకారులు కేవలం జాతరలో లేకుండా ఇంకొక కార్యక్రమాలకే కాకుండా ప్రభుత్వం నిర్వహించేటటువంటి ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటటువంటి శ్రీకృష్ణదేవరాయ ఉత్సవాలు కానివ్వండి, ఫ్లెమింగో ఫెస్టివల్ కానివ్వండి, అదేవిధంగా సంక్రాంతి సంబరాలు కానివ్వండి, నంది నాటకోత్సవాలు కానివ్వండి, అనేక రకాల ప్రభుత్వ కార్యక్రమాలలో డప్పు కళాకారులు, వివిధ రంగాల కళాకారులు ముందుండి పనిచేసేటువంటి మా కళాకారులను గుర్తించి ప్రభుత్వం వారు, కలెక్టర్ గారు మా కళాకారులను గుర్తించి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలకి, అదేవిధంగా గుర్తింపు కార్డులు మంజూరు చేసి మాకు సహాయం చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా ఊరు పొన్నవోలు గ్రామము, చిల్లకూరు మండలము, తిరుపతి జిల్లా.
మేము ఈది భాగవతం కళాకారులమే. మాకు ఉదయ పింఛను అందరితో పాటు నాలుగు వేలు ఇస్తున్నారు. ఇంతకు మునుపు మాకు నాలుగు వేలు ఇచ్చేది, వాళ్ళకి మూడు వేలు ఇచ్చేది. ఆ పింఛను మాకు ఆరు వేలు చేయమని చెప్పి మేము పడిపడి కలెక్టర్ గారికి సమర్థించుకుంటున్నాము.